ఉండి కూటమి అభ్యర్థి రఘురామకృష్ణరాజుపై ఉండి స్వతంత్ర అభ్యర్థి శివరామరాజు మండిపడ్డారు. ఓడిపోతామనే భయంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆరోపించారు. రాజకీయంగా తనను ఎదుర్కోలేక తనపై వైసీపీ ముద్ర వేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఉండి నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపిస్తున్నారు, నేను గెలుస్తున్నాననే భావనతో నన్ను ఎలాగైనా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోటి వైసీపీ వాళ్ళకి అమ్ముడైపోయారు, వైసీపీ డబ్బులతోటి ఆయన ఎలక్షన్ చేస్తున్నారని చెప్పి మొన్నటి వరకు క్యాంపెయిన్ చేశారు. మళ్ళీ కొత్తగా వై శివకు ఓటేస్తే అది నిరుపయోగం అవుతుందని చెప్పి దుష్ప్రచారాలు చేయటం కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాలు పార్టీకి కమిట్మెంట్ తోటి పనిచేసిన వాడిని. ఆయన నిన్న కాక మొన్న వచ్చి ఈరోజు నన్నే గుడ్డొచ్చి పిల్లనెక్కిరించినట్టుగా మాట్లాడటం, అవకాశవాద రాజకీయాలు చేయటం, ఎలక్షన్లో జనాల్ని మభ్యపెట్టే రాజకీయాలు చేయటం కూడా కరెక్ట్ కాదు. ఆయన ఇక్కడ స్థానికంగా ఉండే వ్యక్తి కూడా కాదు. ఆయన ఢిల్లీలో ఉంటారో హైదరాబాద్లో ఉంటారో కూడా తెలియదు, అందుబాటులో ఉండే వ్యక్తి కూడా కాదు. అటువంటి వ్యక్తి నిరంతరం ప్రజలతో ఉండే నా గురించి ఇప్పుడు శివకి ఓటేస్తే అది నిరుపయోగం అనే మాట సరైనది కాదు.